కాంగ్రెస్ పార్టీ మీకు గెలిపించారో ఆ నమ్మకంతో మన ప్రభుత్వం కానీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ మన ఇచ్చినటువంటి హామీలు ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ ముందుకు పోతున్నాం.
వెళ్ళావా వెళ్ళావా
సరే, మన రాష్ట్ర ఆర్థిక బడ్జెట్ మీకు తెలిసిన విషయమే.
అన్న యాద్
కొంత లోటుపాట్లతోటి మనం ఇచ్చిన హామీలు కూడా ముందుకు తీసుకుపోతూ మొన్న ఏదైతే ప్రజాపాలనలో గ్రామ సభ ద్వారా ఇందిరమ్మ ఇల్లు కానీ, రేషన్ కార్డులు కానీ, అదేవిధంగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా తప్పకుండా ఈ స్థానిక సంస్థల లోపే అన్ని ఇంప్లిమెంట్ చేసుకొని ముందుకు పోతాం. దాంట్లో ఎవరు కూడా అధైర్యపడద్దు. కొంత లోటు బడ్జెట్ ఉండడం వల్ల మనం ఇచ్చే స్కీములు కొంత లేట్ అవుతున్న మాట వాస్తవమే. వాటిని అన్నింటిని అధిగమించి మీ స్థానిక సంస్థల ఎలక్షన్ల వరకు తప్పకుండా మనం ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలనే ఆకాంక్షతో ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి, మంత్రి కూడా ఉన్నారు కాబట్టి మీరెవరు కూడా అధైర్యపడద్దు. ఎట్లయితే మన స్థానిక మన అసెంబ్లీ ఎలక్షన్లు, పార్లమెంట్ ఎలక్షన్లో కలిసికట్టుగా పనిచేసినామో, ఇప్పుడు మీ ఎలక్షన్లు మీరు కూడా అందరు మళ్ళీ ప్రజాప్రతినిధులు కావాలి. రేపు ఏదైతే రిజర్వేషన్లు రిజర్వేషన్లు ఖరారు కాగానే ఆయా గ్రామాలలో కొంతమంది వార్డు మెంబర్లుగా, సర్పంచ్లుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా, అవసరం వస్తే కోఆపరేటివ్ బ్యాంకు కూడా, అదేవిధంగా ఎవరైతే ఈ ప్రజాప్రతినిధులు కాని వాళ్లకు పార్టీ లెవెల్లో ఎక్కువ పదవులు కూడా ఆలయ నియోజకవర్గానికి రావడానికి అరవై కార్పొరేషన్లో డైరెక్టర్లుగా కొన్ని కార్పొరేషన్ చైర్మన్లు కూడా నేను మొన్ననే గౌరవ ముఖ్యమంత్రి మా ఆలేరు వెనుకబడ్డది తప్పకుండా ఇవ్వాలని చెప్పి మాట్లాడడం జరిగింది. అందుకే ఇవాళ పెద్ద ఎత్తున ముఖ్య నాయకులతోటి, జిల్లా నాయకులు కావచ్చు, మండల నాయకులు కావచ్చు, గ్రామంలో ఎక్కువ పార్టీని బలోపేతం చేసే నాయకులందరినీ కూడా కూర్చోబెట్టి ఒక మనోధైర్యం కల్పించి రేపు స్థానిక సంస్థల్లో కలిసికట్టుగా ముందుకు పోతే మళ్ళీ బొమ్మల రామారంలో అన్ని గ్రామాల్లో కూడా మనం కైవసం చేసుకునే అవకాశం ఉంది. సరే, ఇప్పుడు ఏ ఊర్లో ఎవరైనా కాదు రిజర్వేషన్ ఆధారంగా, ఎందుకంటే మొన్న కులగణన జరిగింది కాబట్టి గత ప్రభుత్వం పది సంవత్సరాలకు ఇచ్చినటువంటి రిజర్వేషన్ తొలగించి మళ్ళా నూతన రిజర్వేషన్ వస్తాయి కాబట్టి ఏ గ్రామంలో ఏ రకంగా వస్తే
అన్న నమస్తే. ఈడ మైపాల్ రెడ్డి తోట మైసిరెడ్డిపల్లి దాటాక తిరుమలగిరి దాటాలి, మైసిరె గటెందుకు పోయిరు కానీ ఇటు మైసిరెడ్డిపల్లి దాటినాక ఆ కోళ్ళఫారం పక్కకు రోడ్డు మీద ఉంటుంది.
కొంతమందికి ఎంపీటీసీగా, కొంతమందికి సర్పంచ్గా, కొంతమందికి పార్టీ పదవి కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది.
రోడ్డు మీద
కాబట్టి తప్పకుండా అందరం కలిసిగా ముందుకు పోతే పదేళ్ళు మీరంతా ఎన్నో కేసులకు, ఎన్నో ఇబ్బందులకు గ్రామాల్లో అభివృద్ధి నోచుకోలేక ఇబ్బంది పడ్డరు.
వెంకట రోడ్డు.
గతంలో తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన వాళ్ళు కూడా పదవులు రాకుండా ఇంకా కూడా పదేళ్లలో అనుభవించిన వాళ్ళు మొన్న మన గెలుపుకు చాలా సహకరించారు. కరడుగట్టిన కాంగ్రెస్ వాదులు కూడా పదేళ్ళ అధికారం లేకుండా గత ప్రభుత్వం కేసులకు ఎన్నో రకాల ఇబ్బంది పెట్టినా కానీ నిలబడి జెండా పట్టుకొని మామూలు మెజార్టీ కాదు, మీ మండలంలో భారీ మెజార్టీ ఇచ్చి గెలిపించారు. కాబట్టి మీ అందరిని కూడా మీ బాధ్యతగా పదవులలో ఉంచాలనే తపనతో నేను పనిచేస్తున్నా. సరే, ఈ సంవత్సర కాలంలో కొన్ని గ్రామాలు మనం తిరిగినాం, కొన్ని గ్రామాలు తిరగలేకపోయినాం.
ఈ మైపాల్
అయినా గత ప్రభుత్వానికి మన ప్రభుత్వానికి పోల్చుకుంటే మీ బొమ్మల రామారం మండలానికి నేనైతే ఎక్కువ నిధులు వచ్చినాయి అనుకుంటున్నా ఈ ఒక్క సంవత్సరంలోనే. అది ఏ గ్రామాలకు వచ్చినాయి, ఏమేమి శాంక్షన్ చేసినాం, ఇంకేం శాంక్షన్ చేయబోతున్నాం. ఏదైతే గతంలో ఇరవై కోట్లు హెచ్ఎండి నిధులు మంజూరైనా వాళ్ళు పనిచేయలేక టెండర్ పెట్టలేక క్యాన్సిల్ అయితే మళ్ళా గౌరవ మంత్రితోటి కొట్లాడి ఇరవై లక్ష ఇరవై కోట్లు కూడా మీ బొమ్మల రామారం హెచ్ఎండి నిధులు తేవడం జరిగింది. ఏదైతే ఆ మునిరాబాద్ బ్రిడ్జి, బండకాడపల్లి మునిరాబాద్ బ్రిడ్జి శాంక్షన్ అయింది. వాళ్ళు అంటారు మేమే గతంలో శాంక్షన్ చేసామంటారు, కానీ ఈ టైంలో మనం మళ్ళీ శాంక్షన్ చేసిన లెటరు, మంత్రి గారితో ప్రపోజ్ చేసిన లెటరు, జీవో కూడా మనం కొత్తగా చూపిస్తాం. అదే కాకుండా పద్నాలుగు కోట్లతోటి సి మన బీటీ రోడ్లు తేవడం జరిగింది. మనం వచ్చిన తర్వాత ఎన్ఆర్జీఎస్ పది కోట్లు, పదకొండు కోట్లు, ఇరవై రెండు కోట్లు వచ్చింది. దాంట్లో మీ మండలానికి నాకు తెలిసి రెండు నుంచి మూడు కోట్లు కూడా వచ్చింది. అదేవిధంగా పంచాయతీరాజ్లో కూడా కొన్ని రోడ్లు పెట్టడం జరిగింది. మన గౌరవ మంత్రి గారు మీ అందరికి సుపరిచితుడు కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారితో కూడా వడపర్తి మన చీకటి మామిడి కూడా డబుల్ రోడ్డు కూడా పని ముమ్మరం చేయడం జరిగింది. ఆ రోడ్డు కూడా మీరు గత ఐదేళ్లుగా కొట్లాడిన రాలేని రోడ్డు మీ అందరి సహకారంతో ఆరు కూడా వచ్చింది. ఇంకోటి యావాపూర్ నుంచి జలాల్పూర్ వరకు కూడా అది కూడా డబుల్ రోడ్డు శాంక్షన్ అయింది. రేపో మాపో పని కూడా స్టార్ట్ అవుతుంది. అది అగ్రిమెంట్ చేసి గట్టనైతే రోజు మన వెంబడిపడి అది అంటే నాకు తెలిసి అన్ని మండలాల కంటే మీ మండలానికి ఫండ్స్ ఎక్కువ వచ్చినాయి. కాకపోతే అన్ని మనం పని స్టార్ట్ చేస్తే మీ అందరు కూడా చెప్పుకోవడానికి ఉంటుంది. మనం కూడా ఎన్ని చేసాం అనేది మీకు అందరు తెలవాలి. ఇంకా ఎన్ని రోడ్లు ప్రపోజ్ చేసినామని మీకు తెలవాలి. ఎస్టీ ఎస్సీ తండాలకు కూడా సుమారు పన్నెండు పదహారు కోట్లు ఎస్టీ ఎస్సీ తండాలకు కూడా రోడ్లు శాంక్షన్ చేసినాం. ఈ మార్చి నుంచి అన్ని స్టార్ట్ చేసుకుంటాం. మొన్ననే ఎలక్షన్ కోడ్ రాకపోతే రోజు ఒక మండలం మనం ఇనాగ్రేషన్ కూడా పెట్టుకుందామనే ఆలోచనతో ముందుకు పోయినాం. కాబట్టి మీ అందరికీ మండల విషయాలు ఏదో తెలవాలి, ఏం ఫండ్ శాంక్షన్ అయింది, మన ప్రభుత్వం వచ్చినాక ఏ రకంగా ముందుకు పోతున్నాం. మన ప్రభుత్వం చేసుకుంటూ పోతుంది కానీ ప్రచారంలో వెనుకబడ్డాం. మన కాంగ్రెస్ కార్యకర్తలు కొంత నిరుత్సాహంగా ఉన్నారు.